రాజమౌళి ఎంత డీటెయిల్డ్ గా సృష్టించాడంటే అందులోని కాలకేయుల కోసం కిలికి అనే కొత్త భాషనే కనిపెట్టాడు. సినిమాకే హైలైట్ గా నిలిచిన వాటర్ ఫాల్ సీన్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. సినిమా విఎఫ్ఎక్స్ మొత్తం మేడ్ ఇన్ ఇండియా కావడం మనకు గర్వకారణం. బాహుబలి వచ్చి ఇన్నేళ్లైనా సరే ఆ ఫీవర్ ఇంకా తగ్గలేదు. ఇండియన్ సినిమాను బిఫోర్ బాహుబలి, ఆఫ్టర్ బాహుబలి అని విభజించేంతలా చరిత్ర సృష్టించింది ఈ సినిమా. రాజమౌళి చెక్కిన ఈ అద్భుతం గురించి మనకు చాలా విషయాలు తెలిసినా సరే తెర వెనుక జరిగిన కొన్ని నిజాలు తెలిస్తే మాత్రం షాక్ అవడం ఖాయం. సినిమా కోసం ప్రభాస్ ఎన్ని త్యాగాలు చేశాడు, ఒక్క సీన్ కోసం ఎన్ని రోజులు కష్టపడ్డాడు, ఆశ్చర్యం కలిగించే ఆ నిజాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ సినిమా కోసం హీరోలు పడిన కష్టం మామూలుది కాదు. ముఖ్యంగా బాహుబలిగా మారడానికి ప్రభాస్ తన జీవితంలో మూడేళ్లు కేటాయించాడు. రెండు వేల పదమూడులో మిర్చి తరువాత ఈ సినిమా పూర్తయ్యేంత వరకు మరో ప్రాజెక్టుకు ప్రభాస్ సైన్ చేయలేదు. కేవలం సినిమా మీదే పూర్తిగా దృష్టి సారించాడు. అంతేకాదు, ఆ భయంకరమైన యుద్ధ సన్నివేశాల కోసం ప్రభాస్, రానా ఇద్దరూ ఏకంగా ఆరు నెలల పాటు వియత్నాం ఫైటర్ల దగ్గర కత్తి యుద్ధం, గుర్రపు స్వారీ, ఇతర ఆయుధాల వాడకంపై కఠినమైన శిక్షణ తీసుకున్నారు. వారి డెడికేషన్ వల్లే ఆ ఫైట్స్ అంత రియలిస్టిక్ గా వచ్చాయి. అమరేంద్ర బాహుబలి, బళ్ళాల దేవ పాత్రల కోసం ప్రభాస్, రానా తమ శరీరాలను పూర్తిగా మార్చుకోవాల్సి వచ్చింది. ఇద్దరు రోజుకు నాలుగు వేల క్యాలరీలు తీసుకుంటూ వంద కేజీలకు పైగా బరువు పెరిగారు. ఇక ఈ సినిమాకే హైలైట్ గా నిలిచిన వాటర్ ఫాల్ సీన్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. శివుడు ఆ కొండను ఎక్కే ఒక సీన్ ను పెర్ఫెక్ట్ గా తీయడానికి రాజమౌళి ఏకంగా నూట తొమ్మిది రోజుల సమయం తీసుకున్నాడట. ఈ సీన్ కోసం ప్రభాస్ స్పెషల్ గా రాక్ క్లైంబింగ్ కూడా నేర్చుకున్నాడు. బాహుబలి ప్రపంచాన్ని రాజమౌళి ఎంత డీటెయిల్డ్ గా సృష్టించాడంటే అందులోని కాలకేయుల కోసం కిలికి అనే కొత్త భాషనే కనిపెట్టాడు. లిరిసిస్ట్ మదన్ కర్కి యాభైకి పైగా పదాలు, సొంత గ్రామర్ రూల్స్ తో ఈ భాషను సృష్టించడం ఒక సంచలనం. ఇక సినిమాల్లో భల్లాల దేవుడి వంద అడుగుల భారీ విగ్రహాన్ని చూసి అంత విఎఫ్ఎక్స్ అనుకున్నారు, కానీ అది నిజమైన విగ్రహం. వంద మంది శిల్పులు కలిసి దాన్ని తయారు చేశారు. ఎనిమిది వేల కేజీల బరువున్న ఈ విగ్రహాన్ని నిలబెట్టడానికి ఏకంగా పన్నెండు రోజులు పట్టిందట. ఈ సినిమాలోని అద్భుతమైన విజువల్స్ చూసి అంతా హాలీవుడ్ టెక్నీషియన్స్ పనిచేసి ఉంటారని అనుకున్నారు, కానీ ఈ సినిమా విఎఫ్ఎక్స్ మొత్తం మేడ్ ఇన్ ఇండియా కావడం మనకు గర్వకారణం. హైదరాబాద్ లోని పదిహేడు వేర్వేరు విఎఫ్ఎక్స్ టీములు కలిసి ఈ అద్భుతాన్ని సృష్టించాయి. అంతేకాదు, ఇంత భారీ సినిమా షూటింగ్ తొంభై శాతం హైదరాబాద్ లోని రామోజీ ఫిల్మ్ సిటీలోనే జరిగింది. కేవలం కొన్ని మంచు సీన్ల కోసం మాత్రమే టీం బల్గేరియా వెళ్ళింది. ఈ సినిమా బడ్జెట్ విషయంలోనూ రికార్డులు సృష్టించింది. బాహుబలి పార్ట్ వన్ మొత్తం బడ్జెట్ సుమారు నూట ఇరవై కోట్లయితే అందులో ఏకంగా ఎనభై ఐదు కోట్లు కేవలం విఎఫ్ఎక్స్ కోసమే ఖర్చు పెట్టారంటే రాజమౌళి పర్ఫెక్షన్ కు ఎంత విలువిస్తారో అర్థం చేసుకోవచ్చు. పార్ట్ టూ కి వచ్చేసరికి ఎక్కువగా లైవ్ యాక్షన్ మీద ఫోకస్ పెట్టారు. అందులో టోటల్ మూవీ బడ్జెట్ రెండు వందల యాభై కోట్లు కాగా గ్రాఫిక్స్ కోసం ముప్పై కోట్ల వరకు ఖర్చు చేశారు. ఆ క్వాలిటీ వల్లే ఈ సినిమా తెలుగు, తమిళం, హిందీ, మలయాళం మాత్రమే కాకుండా జపనీస్, చైనీస్, జర్మన్, ఫ్రెంచ్ సహా పదికి పైగా భాషల్లో విడుదలై ఇండియన్ సినిమా సత్తా ప్రపంచానికి చాటింది.